థ్యాంక్స్ అండి रियली इट्स अ ప్లెజర్ టు meet you ఇన్ టైం స్పెండ్ చేసినా ఏ మాత్రం ఫ్లర్కింగ్ లేకుండా జెన్యూన్ ఫ్రెండ్ లా బిహేవ్ చేసిన ఫస్ట్ పర్సన్ మీరే నా లైఫ్ లో అమ్మాయికి ఈక అర్థమే చేస్తే ఫ్లర్టింగ్ అర్థం కాకుండా చేస్తే ఫ్రెండ్‌షిప్ దీని ఎఫెక్ట్ ను అమెరికాకు వచ్చాక స్టార్ట్ అవుతుంది ఫోన్ rakh అరే మేడం గారు విమానం సే బయటికి ఆగారే ఫోన్ రా నమస్తే అమ్మా విమానం కి ప్రయాణం బాగా జరిగింది మీరు హడినా ఫోన్ యువర్ ఫోన్ ఏంటిది నేనే క నో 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 ఐ యామ్ నాట్ రెడీ టు టేక్ దిస్ ఇఫ్ యు సే నో వి ఆర్ నాట్ గోయింగ్ టు బి ఫ్రెండ్స్ ఎనీమోర్ ఇక్కడ క్యాబ్స్ ఎక్కడ దొరుకుతాయి ఎక్కడికి పోవాలి సార్ వెంకటాపాడు ఏక్ మినిట్ సార్ ఏ ఇట్స్ లేటర్ మోడల్ దెన్ మై ఫోన్ అరే చక్రం మీకు ఊరికి గిరాకి అరే కోలా చేయకుండా గబ్బకని హోటల్ కి రావు తాగుబోతు పగల్ వాడు ఆధ గంటమే వచ్చేసాడు సార్ ఈ లోపు మీరు కూడా హోటల్ కి ఆకి కొంచెం ఫ్రెష్ అవ్వచ్చు కదా సార్ యా ప్లీజ్ కమ్ ఆల్ రైట్ ఆ నేను దేకి ఆత మేడం వీళ్ళే మేడం పిల్లలకి తల్లిదండ్రు నమస్తే అండి పిల్లలు ఎక్కడా సారీ అమ్మా కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు కదా హెల్త్ బాగాలేదు డాక్టర్స్ హోప్ వదిలేసారని వీళ్ళే వాట్ చావుకు దగ్గర మా మేక విష్ ఫౌండేషన్ ద్వారా వీళ్ళని తీసుకెళ్లి అక్కడ చూడాలనుకుంటున్న ప్లేసెస్ అన్ని చూపించి వీళ్ళ చివరి కోరికలు తీర్చాలి అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను ఏమోనండి ఇంత అందమో వయసు పెట్టుకుని ఒక మనిషి ఆఖరి కోరిక తీర్చి సంతృప్తిగా కనుమూసే అవకాశం ఇవ్వడం కంటే

మీరు ఇండియాకు ఫస్ట్ టైం అంటే అవును వెల్కమ్ టు ఇండియా థ్యాంక్ యూ పోనీ సార్ ఒక సిగరెట్ ప్యాకెట్ ఉంటివాడు సార్ ఐ డోంట్ స్మోక్ అదే నేను సిగరెట్ తాగను ఓ పోనీ సిమ్మల్ సార్ కొంటువ్వండి సార్ అదే మందు సార్ మందు ఫస్ట్గా అది అలవాటు లేదు తీసుకురావలేదు మీ గురించి కాదు బాబు ఇక్కడ గురించి తెచ్చి ఉంటారు కదా నేను తెలియలేదు అలా తేవలసిన రూల్ ఏమైనా ఉందా రూల్ అంటారేంటే ఆచారం అండి అరే ఫారెన్ నుంచి వచ్చినప్పుడు ఒక వాచ్ సెట్ బాటిల్స్ పద్ధతి అదే అంటే కంపల్సరీగా తీసుకురావాలా తీసుకురాపోతే హట్ అవుతారు సార్ అయితే ఒకసారి తిప్పు అంటే ఇక్కడే కొన్ని ఇక్కడే చేతులు పెడతాం అంటే గుర్తుపెట్లే తెర్రిపాల సార్ అబ్బా ఎన్ఆర్ఐలు మీరు అంత పోనీ పక్కన ఎంట్రీలోనే నేను వాళ్ళకి దగ్గర అయిపోవాలి లేకపోతే నాలుగు రోజుల్లో పాతి కోట్లు రావడం కష్టం డూ సంథింగ్ చందు ఇంత లేట్ అయింది ఆరోగ్యం బాగుండాలని గుడిలో పూజ మీరు ఉన్నారు ఏనాడైనా మా నాన్న ఆరోగ్యం బాగుండాలని పూజ చేయించారా ఎంతైనా రక్త సంబంధం రక్త సంబంధమేనండి సార్ తీసుకోకుండా ఏం రెస్ట్ లేరా ఈ చదువుకున్నాడు ఫ్యాక్టరీ చూసుకుంటాడని పెద్ద పెళ్లి చేసాం మా కర్మకి అకౌంట్ చూడడం ఏమిటో మా అన్నయ్య కొడుకును పట్టుబట్టి నేనే మీ చిన్నతకిచ్చి పెళ్లి చేశాను ఆఫీస్ లో కూర్చోరా అంటే డ్రైవర్లు వెనక వెనక పనులు ఏసవలేరా మీరిద్దరూ సక్రమంగా ఉంటే ఆయన ఫైల్స్ చూడాల్సిన అవసరం ఏంటి ఇద్దరు ఇద్దరే ఎందుకు పనికిరారు ఆ రద్గడి తెలు పనుల వల్ల నాకు పొరుగు పోతుంది వాడిని ఒక్కనే తిడితే బాగోదని నన్ను కలిపి తెచ్చటం నలుగురు నవ్వటం పెద్ద నసైపోయింది నాకు అంత నా తెలుగు చౌక్కు పనులు అయితే నీ ఏకంగా కంపెనీకి నిప్పించే పనులు రా ఏదో నేను యూనియన్ లో ఉండబట్టి కాసుకొస్తున్నాడో యాపిల్ పళ్ళు బాగా కాయించావుగా మామయ్య కాశ్మీర్ లో యాపిల్ అయితే అర్థ రూపాయే ఇక్కడేమో ఇరవై రెండు రూపాయలు అని చెప్పి యాపిల్ తోటేసి లాభమే లాభం అన్నావు పంట ఏమైంది పెంట అయింది అక్కడ గడ్డి మొక్క కూడా మొరవలేదు కదరా గంగిరెద్ది అదవా నేను చేసిన పనికి విప్లవాత్మక రైతన్న అని బిరిచారా తమరేం పీకారంట ఎవడో ఒక గంట నుంచి వంద కోట్ల లాటరీ వచ్చింది ఖర్చులు కోటి రూపాయలు పంపించమంటే స్కూల్ కట్టావు మరి ఇప్పుడు ఏమైంది వాడు వెనక తిరిగి బాటు చూపించాడు చికెన్ బిర్యానీలో పప్పు నీ చేసుకుంటున్నా ఇంకెందుకండి గొడవలన్నీ మా అల్లుడు వచ్చాడుగా కంపెనీ పనులన్నీ వాడు చూసుకుంటాడు ఇంకా మీ ఇద్దరు రిలాక్స్ అయిపోండి అబ్బో వచ్చేసాడు చెప్పేస్తా మరి మా ప్లాన్లు మాకుంటాయి హలో తాతయ్య కూర్చోనా కూర్చో ఏమైందండి బాబు గుర్తొచ్చాడే పాప మావే గారు బావ పెళ్లి చూడాలని ఎంతో ఆశపడ్డారు అల్లుడు నీకు ఓకే అయితే నా కూతురు నీకు పెళ్లి ఈ అమ్మాయి బాగుండేది బాల్య వివాహం చేసి ఉండేవాడి దరిద్రుడ అల్లుడేంటి ఏం మాట్లాడట్లేదు ఏందన్నా మాట్లాడేది ఏ ఆలోచించుకున్న టైం కూడా అసలు అల్లుడు పెళ్లి అయింది లేదు కనుక్కున్నావా కరెక్ట్ ఐ మీన్ కరెక్ట్ గా చెప్పారు మావయ్య నాకు ఆల్రెడీ పెళ్ళైంది బాగా అయింది నేను రావడమే ఫస్ట్ టైం కదా ఈసారి వచ్చినప్పుడు వస్తుంది ఆస్తి మొత్తం ఇద్దరు అత్తయ్య పేరు మీద పెట్టాడంట ఒక రెండు వందల కోట్లు మాత్రం మా నాన్న పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టారంట ఆ ట్రస్ట్ లో ఓకే నాలుగు రోజుల్లో అంతా సెటిల్ చేసి వచ్చేస్తాను ఓకే డోంట్ వరీ బాయ్ ఒకసారి ఆ కుర్చీలో కూర్చున్నాను ఇప్పుడు అవన్నీ ఈ సీట్లో మీ నాన్న కూర్చుంటే చూడాలని ఎంతో ఆశ్చపడ్డాను అది ఎలాగో తెరలేదు కనీసం నువ్వైనా కూర్చుంటే క్షమించరా మీ నాన్న విషయంలో నేను చాలా తప్పు చేశానురా ఊరంతా నా మాట వింటుంటే నువ్వెందుకు వినవని పంతానికి పోయాను నువ్వు అక్కర్లేదు వాడే వస్తాడని నేను నేను రమ్మంటానని వాడు నా తప్పు తెలుసుకునేసరికి సరికి పదేళ్లు పట్టింది మీ నాన్నమ్మకి జబ్బు చేసి ప్రాణం మీదకి వచ్చినప్పుడు తలకొరివి పెట్టడానికి కొడుకు కూడా లేడే అని బాగా మీ అడ్రస్ తెలుసుకునే సరికి పోయాడు నేడేరా కారణం అంత మాటలు ఎందుకు తాతయ్య నేనే శ్రీనివాసరావుని మీ ఫాదర్ ఫ్రెండ్ని నేను చదువుకునే రోజులు ఎప్పుడు ఇంట్లోనే ఉండేవాడు డాక్యుమెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయి రిజిస్ట్రేషన్ ఎప్పుడే చెప్తే మిగతా ఏర్పాట్లు చేస్తాను ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకు బాబు వీలైతే ఇక్కడే ఉండొచ్చు కదా నాకు కొన్ని బిజినెస్ ఆరేడు నెలలు పడుతుంది పైగా నాన్న పేరు మీద యాభై కోట్లు పెట్టి హాస్పిటల్ కడదామని నా ఏం ఇరవై కోట్లు రెడీ చేసుకున్నాను మిగతా ఇరవై కోట్లు సంపాదించడానికి కొంచెం టైం పడుతుంది అంతవరకు నేను ఇక్కడికి రావడం నాన్న పేరు మీద అంటే నువ్వు ఒక్కడివే కట్టాలేమిటిరా వాడి పేరు మీద ఏదో చెయ్యాలనే కదా ఈ ట్రస్ట్ ఓపెన్ చేసింది అలా కాదు తాతయ్య తండ్రి అయితే నాకు వాడు కొడుకురా రేపు ఈ టైం కల్లా నీ అకౌంట్ లో డబ్బు ఉంటుంది నువ్వు హాస్పిటల్ పనులు కంపెనీ పనులు పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చేసి మీ ఇష్టం తాతయ్య ఆ వీలునామా తత్వంగా అలా ఉంచేసి ముందు డబ్బు ట్రాన్స్ఫర్ గురించి ఆలోచించండి వెంటనే జరిగిపోవాలి ఫారెన్ ట్రాన్స్ఫర్ అంటే నాలుగైదు రోజులు పడుతుందండి నీకు నాలుగైదు రోజులు అదే ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే నాలుగైదు రోజులు అంటే నో ప్రాబ్లం